జక్కుల భర్త జెక్కుల డేవిడ్ వీరికి ముగ్గురు పిల్లలు రోజా భర్త డేవిడ్ మదీనాబాద్లో పది సంవత్సరముల నుండి నివాసం ఉంటున్నాడు ఫ్రిడ్జ్ కవర్లు ప్లాస్టిక్ ఐటమ్స్ సామాన్లు అమ్ముతూ జీవనం కొనసాగిస్తున్నాడు విశాఖపట్నం సిటీ నుండి గాజువాక వరకు ప్రతిరోజు ప్రయాణం చేస్తుంటాను ఈ క్రమంలో జెక్కుల ప్రసాద్ అనే వ్యక్తి గత మూడు రోజుల నుండి నా వెంట పడి నా చున్నీని లాగుతూ రమ్మని అసభ్యకరమైన పదజాలములతో రా అంటూ నా వెంట పడుతున్నాడు కావున వీరి వల్ల తమరు ఈ విషయంపై లోతుగా పరిశీలించి జక్కుల ప్రసాద్ అనుచరులపై సహకరించిన పోలీస్ వారు తగిన చర్యలు తీసుకుని మాకు మా కుటుంబానికి తగిన రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాను మీడియా ముందుకు వచ్చాము మీ ద్వారా న్యాయం చేయండి అంటూ రోజా ఆవేదన వ్యక్తం చేసింది ఫ్లవర్స్ అమ్ముకోవడానికి వెళ్తాం సార్ మా మాతానికి మేము వెళ్తుంటే ప్రసాదాన్ని వ్యక్తి రెండు నెలల నుండి మా చెల్లిని నడిపిస్తున్నాడండి మేము డైలీ వ్యాపారాలకు వెళ్తాం అతను బైకుల మీద రావడం పాపని ఏడిపించడం మేము కసరం మాత్రం వెళ్ళిపోవడం జనవరి పదిహేడో తారీఖున మేము వెళ్తుండగా మా చెల్లి నా బాబు ఉన్నాడండి మా చెల్లిని వెళ్తుండగా అతను బైక్ మీద వచ్చి బైక్ పాప అడ్డంగా పెట్టేసి ఈ అమ్మాయిని అసహ్యంగా మాట్లాడుతూ బూతులు తిడుతూ అతని కరస ఈ అమ్మాయి మీద చిన్న లాగేడుసాను లాగితే ఈ అమ్మాయి జోడించుకొని కొట్టిందండి కొట్టగానే అక్కడ జనమంతా అంతా కూడుకున్నారు సార్ కరస జరుగుతుంటే జరిగింది ఏడు జరిగిందని వాళ్ళందరూ రాగానే బండి వేసుకొని పేరు పెడుసాను పారిపోయి మళ్ళీ జనవరి పద్దెనిమిదో తారీఖున ఉదయం మేము వ్యాపారం మెత్తం మీద గాజువాటర్ రాగానే అనకాపల్లి బస్ స్టాప్ లో ఉన్నామండి ఆటో దగ్గర ఉండగానే వాళ్ళు పదమూడు కొంతమంది జనం జక్కులు ప్రసాదనే వ్యక్తి వెంకటేషు రాజేషు వాళ్ళ ఆడవాళ్ళు కొంతమంది ఫ్యామిలీ వచ్చి మా కళ్ళల్లో నా కళ్ళల్లో కారం కొట్టేసి నా వెనకున్న పాప నా బాబున్నాడని కూడా కొడుకున్న లాగేసారి నేను అడ్డుకుంటున్నాను సరే నా మీద కూడా నన్ను కత్తిరితో పొడిసారు సార్ తోటి ఈ నోట్లు కూడా పంచలేదు సార్ రిపోర్ట్లు కూడా ఉన్నాయి నన్ను కట్టి నా మీద నా జుట్టు పట్టేసుకొని పది మంది ఆడవాళ్ళు రోడ్డు మీద మొగోళ్ళు ఆడవాళ్ళు లాగేస్తున్నారు ఈ పాప మీద పడిపోయారు అక్కడ ఆటో డ్రైవర్ ని వాళ్ళందరి నుంచి మమ్మల్ని నిలిపి జనమంతా అంతా డూరగా వాళ్ళందరినీ నిలిపిచ్చి అప్పటికి మా చెల్లికి నాకు రత్నం అయిపోతుంది అండి నాకు పడ్డాయి సార్ నెచ్చ మీద కత్తులతోటి కారం పోక్కలు మా కళ్ళలో కట్టేసి కచ్చర్లు అమ్ములు దస్తాలు రాడ్లతో వచ్చి మా ఇద్దరి మీద దాడిగా ఆ చుట్టుపక్కల ఆటో స్టాండ్ జనాలంతా వచ్చి పరిగెత్తుకొని నన్ను మా చెల్లిని లాగేసారు అక్కడి నుంచి వాళ్ళు పారిపోయారు ఫైర్ పోగానే అక్కడ ఆటో డ్రైవర్ వాళ్ళంతా మమ్మల్ని మన ఇద్దరు కలిసి ఆరికి హాస్పిటల్ జాయిన్ చేశారు నేను అక్కడ కంప్లైంట్ ఎడతాను కూడా వెళ్ళామండి మా చెల్లిని తీసుకొని వెళ్లగానే ఆ పాపకు బాగా బీడింగ్ అయిపోతుంది మీరు ముందు హాస్పిటల్కి వెళ్ళండి స్టేట్మెంట్ మీకు హాస్పిటల్ వచ్చి రాసుకుంటారు మా కానిస్టేబుల్ అని చెప్పారు సార్ మేము వెళ్ళామండి వెళ్ళగానే అక్కడ కానిస్టేబుల్ గారు వచ్చారు ఏం జరిగిందమ్మని అంటే మేము జరిగిందంతా చెప్పాం సార్ మేము చెప్పిన విధంగా రాయకుండా వాళ్ళు వేరే వాళ్ళకి అనుకూలంగా కంప్లైంట్ రాసి మేము హాస్పిటల్ ఉండగానే వాళ్ళకి స్టేషన్ బిల్లు ఇచ్చేసి పంపించేశారండి పంపించేసి మళ్ళీ కేసు తీసుకోమని పోలీసులు వైసీపీ వాళ్ళు వాళ్ళని కూడా చేసి మాకు వార్నింగ్ ఇప్పిస్తున్నారు మీరు స్టేషన్కి రాజీ తీసుకోండి కేసు లేకపోతే గాజువాత మా హై స్కూల్ రోడ్డు అంతా మా అడ్డాలా ఉంటది మీరు వైజాగ్ లో తిరగలేరు మిమ్మల్ని తిరగమో మీ ఫ్యామిలీ సంపాస్తారు మిమ్మల్ని బెదిరిస్తుంటే వస్తుంటే ఆ విషయాలు కూడా మేము పోలీసులకు చెప్పామండి చెప్పగానే వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా వాళ్ళకి సపోర్ట్ గానే మాట్లాడుతూ సిపి గారు వాళ్ళని రిమాండ్ తీసుకోమన్న ఇంతవరకు వాళ్ళకి ఏ వ్యాక్సిన్ వాళ్ళ మీద తీసుకోలేదు సార్ తీసుకోకుండా లక్షాలు తీసుకొని మళ్ళీ తిరిగి మా మీద కంప్లైంట్ పెడతాని మా నాన్నగారిని మా అన్నయ్యని వీళ్ళందరినీ కొందరు పెట్టున్నారండి మళ్ళీ మమ్మల్ని స్టేషన్కి రాగానే మమ్మల్ని అసహ్యంగా పోలీసులు మాట్లాడుతూ చిన్న పిల్లలతో మూడు నెలల పట్టి మేము తిరుగుతున్నాం జాలి కూడా లేకుండా వాళ్ళు పోలీసులు కూడా చాలా విధానంగా చేస్తున్నారు సార్ స్టేషన్ జరగలేదు సిపి గారు వాళ్ళని రిమాండ్ తీసుకోండి చెప్పినా సరే వాళ్ళ స్టేషన్ స్టేజన్ కేసులు ఇద్దరు అసలు మేము మమ్మల్ని కొట్టి మన రోజులు చింపిన వాళ్ళకి పేరు తీసేసారు లేరు వాళ్ళు అక్కడ లేరని వాళ్ళ టేజన్ లో తీసేసి ఆ మమ్మల్ని వాళ్ళకి అనుకూలంగా అన్ని చేస్తున్నారు సార్ పోలీసులు మాకు ఏ న్యాయమూరు జరగలేదండి వయసు జరుగుతారు పోలీసు వాళ్ళు పలా పెంటారు మీ కమి వాళ్ళకి న్యాయం జరగలేదని సిపి గారి దగ్గరకు కూడా వచ్చామండి సిపి గారు అన్న వీడియోలు ఎన్ని చూసి మొగాని వెంటనే రిమాండ్ లో తీసుకోండి వాళ్ళకి స్టేషన్ ఇచ్చి అలా పంపించేస్తారు మీరు మొగాళ్ళందరం రిమాండ్ లో తీసుకోండి లేదంటే మీ వ్యాక్సిన్ తీసుకుంటాం మీ ఏదని పోలీస్ స్టేషన్ సిపి గారు కూడా మాట్లాడాను సరే సార్ మేము వాళ్ళని రిమాండ్లో తీసుకుంటాం వాళ్ళకి పంపించమని అంటే మేము అక్కడికి వెళ్ళాను సార్ పదిహేడో తారీఖు నుంచి రోజు నిన్నటి వరకు తిరుగుతూనే అన్నాండి తిరుగుతుంటే మమ్మల్ని కొట్టి మా డ్రెస్సులు చింపేసి మమ్మల్ని వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి ఇంత దారుణం చేసి వాళ్ళు లేరని వాళ్ళ పేరు తొలగించేసి కేసులో నుండి ఆడవాళ్ళ పేర్లు పెట్టి మీరు కోర్టులో చూసుకోండి మా వల్ల కాదు మీరు కేసులకు రావద్దని మమ్మల్ని గదురుతున్నారు సార్ పోలీసులు కూడా మాకు ఏ మాకు అసలు ఏ న్యాయం కూడా చేయలేదండి మా మా నాన్నగారిని వేధిస్తూ మా అన్నయ్యని వేధిస్తూ మా మమ్మల్ని తప్పుడు కేసులు వేస్తాం మీరు రాజీ పడింది కేసులని తప్పుడుగా మమ్మల్ని పదే పరిచారు మా నాన్నగారిని కూడా వేధిస్తున్నారు మా నాన్నగారు డెబ్బై సంవత్సరాలు ఆయన వ్యాపారానికి నెలకొంటే ఆయన కూడా ఆయన కూడా రద్దు చేసి స్టేషన్ పిలిపించి ఆయన కూడా ఇబ్బంది పెడుతున్నారండి అసలు వాళ్ళ నుండి మాకు ప్రాణహతన ఉందండి మా ఇంటి మీద మనుషులు పంపించారు రెండు సార్లు నైట్ పూట అది కూడా మేము పోలీసులకు ఫోన్ చేసి చెప్పాము ఇలా జరిగిందండి అని జరిగితే మీరు వన్ వన్ టూ ఫోన్ చేసుకోండి స్టేషన్ కు రావద్దని చెప్తుంటారు వాళ్ళు మనుషులు పంపిస్తున్నారు ఇలా మా ఇంట్ల మీదకి వస్తున్నారు వాళ్ళ మీద మాకు ప్రాణహన్ ఉందని చెప్పినా సరే పోలీసు రెజిమెంటరీ మీద తీసుకోవటం లేదు తీసుకోకుండా వాళ్ళకి స్టేషన్ పెళ్లించి పంపించేసి మమ్మల్ని ఎగ్గోసురు మమ్మల్ని ఇలా మూడు నెలల పట్టి స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారు సార్ వాళ్ళ దగ్గర అంశాలు తినేసి మా డ్రోసులు చంపేసి ఘోరంగా అన్ని గ్రూపుల్లో పెట్టి మా పరువులు తీస్తూ అసహ్యంగా మాట్లాడుతున్నారు సార్ మొగోలు కూడా మా ఇంటి మీదకి వచ్చి మా అన్న తమ్ముల్ని మమ్మల్ని అందరం బెదిరిస్తున్నారు మేము కేసు తీసుకోకపోతే చంపేస్తాం మిమ్మల్ని కేసు రాజీ పడాలి పోలీసులు కూడా మమ్మల్ని స్టేషన్ పిలిపించి మీరు కేసు రాజీ పడిపోలేదు మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారండి మాకు ఎటు నాయకు జరగలేదు సార్ పోలీసులు మీ అందరి త్వరగా మాకు న్యాయం తరగన స్కూల్ స్కూల్ అమ్ముతాం సార్ మేము మీడియా వాళ్ళందరికీ నా వృత్తిపూర్వక నమస్కారం అండి నా పేరు జక్కుల రోజా మేము గత పది సంవత్సరాల నుంచి మదీనాబాద్ ప్రాంతంలో మేము నివసిస్తూ ఉంటాము మా కొలం ఎస్టీ మా కొలం వృత్తి ప్రకారంగా మేము ఫ్రిజ్ కవర్లు ప్లాస్టిక్ ఐటమ్ సామాన్లు మేము అమ్ముతాము అంత మాకు మేము ప్రతి రోజు కూడా మేము వైజాగ్ నుంచి గాజువాక్ వరకు ప్రయాణం చేస్తాము ఈ క్రమంలో జక్కులు పెసాదని వ్యక్తి నన్ను అసహ్యకరమైన మాటలతో బూతులతో మాట్లాడుతూ వస్తావా అని అసహ్యకరంగా మాట్లాడేవాడు నేను తిట్టగా అతను వెళ్ళిపోయేవాడు మళ్ళీ మరుసటి రోజుగా అలాగే వచ్చి అలాగే ఇబ్బంది పెట్టేవాడు ఒక రోజు జనవరి పదిహేడో తారీఖున ఉదయం ఏడు గంటలకి నా అందరూ చూస్తుండగా నేను చేయి పట్టుకొని చున్ని లాగి అసహ్య ప్రవర్తిస్తే నేను చెప్పు తీసుకొని కొట్టాను అతన్ని కొట్టగానే నువ్వు నన్ను కొడతావా అని పేరుని చెప్తాను రేపు ఇదే సమయంలో మా వాళ్ళందరిని తెచ్చి ఇదే గాజువాగ్ జంక్షన్లని చావు చూస్తానని అని అతను గట్టి గట్టిగా తిడతం అక్కడ ఉన్న నలుగురు వచ్చి ఎవరమ్మ అతను అనగా ఇట్లా ఎవరో మాకు తెలియదండి మేము ఇలా వ్యాపారాల కోసం ఇలా మమ్మల్ని ఏడిపిస్తున్నారు అసహ్యంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళందరూ నలుగురు వచ్చి ఆయన కొట్టబాగా ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి మరుసట జనవరి పద్దెనిమిదో తారీఖున ఆయన వచ్చిన వచ్చారండి మేము పాతవా జంక్షన్ అనకాపల్లి ఆటో ఎక్కదాకా ఆటోలో ఎక్కాము మేము ఆటో ఎక్కగా ఆటోలో కూర్చున్నామండి కూర్చొని నేను మా అక్క మాతో పాటు మా వాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఉన్నారు కూర్చోగా మేము వాళ్ళు అందరు అందరూ వచ్చి మా కళ్ళల్లో జక్కులు ప్రసాదు జక్కులు వెంకటేష్ జక్కులు రాజేష్ జక్కులు పగడమ్మ జక్కులు మరడమ్మ జక్కులు సింధు ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారండి వాళ్ళని అయితే గుర్తుపడతాను కానీ పేర్లు అయితే మాకు తెలీదు ఉండగా నేను ఆటోలో కూర్చొని ఉన్నాను నేను నా బా నా బాబు సంచాబు సంస్ నార్ బాబు అని నాకు నా బాబు నా చేతిలో రా కిందకి బాబు తెలియపెడ జలంలో కనిపించలేదు నాకు అసలు బాబు చనిపోయాడని అనుకున్నాను నేను బాబుని ఇసరేసి నా కళ్ళల్లో కారాలు కొట్టి జుట్టు పట్టుకుని బయటికి విడిసి విడిసి కత్తితో నా తలపై పొడిచి నా ఒంటి మీద బట్టలు చింపి జాకెట్ నా చేతి మీద చేసుకుని జాకెట్ చింపి ఆ వీడియోలు తీసి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి గ్రూపుల్లో పంపించారండి పంపించి మళ్ళీ ఆ వీడియోలు కూడా మాకు అందరి ధర మాకు వచ్చేవి గ్రూప్ పెట్టగానే ఇలా చేశారు ఇలా చేయగా మేము హాస్పిటల్కి మేము ఆటో యొక్క హాస్పిటల్కి వెళ్ళాం మేము ఎలక నడి రోడ్డు మీద ఎంత దారుణంగా చేశారు మమ్మల్ని చేయగానే నేను శ్రోవి పడిపోయాను కొట్టరాని చోట్ల కూడా కొట్టి నిజంగా మీడియా నేను చెప్పుకోలేకపోతున్నానండి ఆడదాన్ని కూడా చూడలేదు నిజంగా కొట్టరాని చోట్ల కొట్టి తాకరాని చోట్ల కూడా నాన్న బేబచ్చం చేసి మమ్మల్ని కొట్టి నిజంగా గ్రూపుల్లో లో లో పెట్టారు నేను శ్రోవి తప్పి పడిపోగా మా అక్కని పిలిసానని కాపాడండి కాబట్టి నేను పారిపోతున్నప్పుడు కూడా నన్ను వదలలేదు నేను నా బాబు ఏమైపోయారు నాకు ముగ్గురు పిల్లలు నా పిల్లలు ఏమైపోతారు నా ఆలోచనలోనే ఉన్నాను నేను అప్పుడు కూడా వాళ్ళు మమ్మల్ని వదలలేదు వదలకపోతే నేను పడిపోక మా అక్క అడ్డుకోడానికి వచ్చిందండి అడ్డుకోవడానికి రాగా తన కళ్ళల్లో కూడా కారాలు కొట్టి తను కూడా తన తలపై కొట్టారు కొట్టుగా మేము వరకు హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు మేము హాస్పిటల్కి వెళ్ళకుండా మేము ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి అక్కడ ఎఫ్ఐఆర్ రాస్తా రాళ్ళాము ఎలాగో అక్కడ లేడీ కానిస్టేబుల్ కానిస్టేబుల్ గారు ఉన్నారు అందుకమ్మ బిల్డింగ్ చాలా అయిపోతుంది మేమే హాస్పిటల్కి వచ్చి మేము రాసుకుంటాము మీరు ముందు ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్పారు మేము అక్కడికి అక్కడ సరే మేము హాస్పిటల్కి వెళ్తే కానిస్టేబుల్ గారు వచ్చారండి వచ్చి మేము చదువుకోలేదండి పెద్దగా మాకు చదవటం రాదు కానీ మేము చెప్పిన కంప్లైంట్ ఒకటి ఆయన రాసిందేమో మరొకటి అండి వాళ్ళకి అనుకూలంగా కంప్లైంట్ రాసుకున్నారు మేము హాస్పిటల్కి వెళ్ళి బయటకు రాకుండా ముందే వాళ్ళు వాళ్ళకి టేషన్ బెయిల్ ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారంటే మాకు ఇది జరిగింది తన ఏం జరిగింది మేము టేషన్కి వెళ్ళి అరగీపీ తీర్నాథ్ గారు ఈ సిఐ గారు సిఏ ఎస్ఏ రవికుమార్ గారు కూడా నిజంగా చాలా మా పట్ల చాలా అన్యాయం చేశారని వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు కూడా లేరని అబద్ధాలు సాధ్యాలు చెప్పి లంచాలు తీసుకొని మాకు నిజంగా న్యాయం జరగలేదండి జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి మమ్మల్ని అలాగే కుక్కలు తిప్పినట్టు తిప్పుతానే ఉన్నారు కానీ మాకు ఇప్పటి వరకు ఏ న్యాయం చేయలేదు మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము అలాగే వెళ్తానే ఉన్నాం కానీ వాళ్ళు వచ్చినప్పుడు కుర్చీలేసి కుర్చీ పెడతాము మేము వచ్చినప్పుడు మమ్మల్ని గసరిపోతాము తిట్ ఎలా చేసేవాళ్ళు కేసు వెనక్కి తీసుకోకపోతే మిమ్మల్ని మీ ఫ్యామిలీ మీద తప్పుడు కేసులు పెడతామని కూడా మమ్మల్ని బెదిరించారు పోలీసు వారు కూడా మాకు నిజం చాలా అన్యాయం చేశారండి కమిషనర్ దగ్గర కూడా మేము వెళ్ళాము